We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Good tidings we bring to you and your kin. We wish you a Merry Christmas and a Happy New Year. Oh, bring us some figgy pudding. Oh, bring us some figgy pudding. Oh, bring us some figgy pudding and bring it right here. Good tidings we bring
ఇక్కడ రావాలి, వారు ప్రార్థన చేస్తారు. తదుపరి మనము గ్రామంలోనికి వెళ్తాం.
ప్రభునందు ప్రియమైన సంగమా, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడి లోకానికి వచ్చెను మరి అని వాక్యము చెప్పబడుతున్నది. నశించిపోయిన ఈ లో- ఎందులో నశించిపోయాము అని అంటే మన ప్రవర్తనలో మనము నశించిపోయాము, మన యొక్క ఆలోచనలో మనం నశించిపోతూ ఉన్నాము, మనము చెడిపోతూ ఉన్నామని ఆయన గ్రహించి ఆయన ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి ఆయన ప్రియకుమారుడైన యేసు ప్రభు వారిని ఈ లోకానికి మరి మన మధ్యకు పంపించి ఆయనే మన కొరకు మన పాపముల కొరకు మనము నశించిపోయినామని మనల్ని బాగు చేయడానికి ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తము చిందించడానికి ఆయనకి ఇష్టమై తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే ఆయన ఏమంటున్నాడనంటే మరి ఈ లోకంలో మరి ఎవరైతే ఆయనకి ఇష్టలుగా ఉంటారో.
వారు ప్రార్థన చేస్తారు. తదుపరి మనము గ్రామంలోనికి వెళ్తాం.
ప్రభునందు ప్రియమైన సంగమా, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడి లోకానికి వచ్చెను మరి అని వాక్యము చెప్పబడుతున్నది. నశించిపోయిన ఈ లో- ఎందులో నశించిపోయాము అని అంటే మన ప్రవర్తనలో మనము నశించిపోయాము, మన యొక్క ఆలోచనలో మనం నశించిపోతూ ఉన్నాము, మనము చెడిపోతూ ఉన్నామని ఆయన గ్రహించి ఆయన ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి ఆయన ప్రియకుమారుడైన యేసు ప్రభు వారిని ఈ లోకానికి మరి మన మధ్యకు పంపించి ఆయనే మన కొరకు మన పాపముల కొరకు మనము నశించిపోయినామని మనల్ని బాగు చేయడానికి ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తము చిందించడానికి ఆయనకి ఇష్టమై తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే ఆయన ఏమంటున్నాడనంటే మరి ఈ లోకంలో మరి ఎవరైతే ఆయనకి ఇష్టలుగా ఉంటారో
జన్మించి తండ్రి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించి మూడున్నర సంవత్సరాలు ఎన్నో అమోఘమైనటువంటి కార్యాలు భూమి మీద జరిగించారు. అనగా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు. ప్రియ తండ్రి, ఈ లోకులలో నీ వంటి వారు ఒక్కరూ లేరు. నీవే సత్యము, జీవము, మార్గము నాయన. ఆకాశము కింద మనుషులకి ఇవ్వబడిన ఏ నామములో కూడా రక్షణ లేదు. నీ నామములోనే మానవుడు రక్షణ పొందాలి. ఈ సత్యాన్ని అందరూ తేటతెల్లగా తెలుసుకోవాలని నీ సాన్నిధ్యంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడో, ఎక్కడి వారిగా జీవిస్తున్నాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అటు వారిని తండ్రి ఈ కడవరి దినాలలో ఎవ్వరు పాడైపోకూడదు. అందరి మీద మీ కనుదృష్టి నిలపమని ప్రార్థన చేస్తూ నా ప్రియ తండ్రి.
బంగారమును సాంబ్రాణియు బోళంబులు తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులార కాంచాములే. బంగారమును సాంబ్రాణియు బోళంబులు తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులార కాంచాములే. మా ఇమ్మానుయేలు నీవేనని నిన్ను మనసార కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను కనపరచి పొగిడాములే. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో ధరణి.
మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. హే, తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, లోక రక్షణ ఆనందమే, స్తోత్రార్పణే మా రాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
గవర్నమెంట్ ఉపాధ్యాయులుగా ఉంటూ దేవుని యొక్క పరిచర్యలో వాడబడుతున్న మా మండల పాస్టర్స్ యూనియన్ ప్రెసిడెంట్ గారు దైవజనులు దైవ ప్రియులు శ్రీ అర్జున్ రాజయ్య గారు వారి మధ్య ఉండటం చాలా సంతోషం. వారి ద్వారా.
మేలుకో. ఒకవేళ మరణిస్తే దేవుడు నీకు సెలవిస్తే ఏ కష్టం లేకుండా సుఖముందిరా. పుట్టిన వారందరికీ పని ఉందిరా. ప్రాణం పోయే వరకు నీవు దేవుని పని చేయాలి నీవు. ప్రాణం పోయే వరకు నీవు దేవుని పని చేయాలి నీవు. అమ్మ కడుపులో ఉమ్మ నీరులో దేవుడు కాపాడెను ఎందుకో? ఉమ్మ నీరులోన నిన్ను కాపాడినది దేవుడే. గర్భమందు నీరు ఉన్నా బ్రతికి ఉన్నావు అందుకే. ఉమ్మ నీరులోన నిన్ను కాపాడినది దేవుడే. గర్భమందు నీరు ఉన్నా బ్రతికి ఉన్నావు అందుకే. నీటిలో మునిగితే నీవు చనిపోతావు, ఉమ్మ నీరులో తొమ్మిది నెలలు బ్రతికున్నావు. తన కోసం.
యేసు ప్రభువా, గొప్ప దేవుడా, నీ దినానికి కొరకు లేవనెత్తిన హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎలోహిం దేవానికి స్తోత్రం. ఎల్రోయి యెహోవా నిస్సి
తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. హే! తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.